పులిరాజు దెబ్బతిన్నావరా, నీ పందా దెబ్బ నీ. చూడు ఇన్స్పెక్టర్, మా ఇద్దరి పేర్లు వేరైన ప్రాణం ఒకటే. అందుకనే మేమిద్దరం కలిసే దోపిడీలు చేశాం, జాయింట్ గా డాకాలు వేశాం, దొరికిన ఇద్దరం పంచుకున్నాం. నేను పులింద్రా, యార్ పులి, యార్ పులి.
You can't take law in your hand. లోపల తీసుకెళ్ళండి.
మొత్తం మీద నీ కొడుకును మంచి చోటే తెచ్చావు.
కొడుకా? ఎవరి కొడుకు? ఏమి నువ్వు అనేది?
శాబాష్, నీ కొడుకును అనువైన చోటే అప్పగించావు.
మళ్ళీ ఆ మాట రావంటే నేను నరికి పోగులేస్తాను.
మనం ఇక్కడ నరకాల్సింది మనుషులు కాదు, చెట్లని.
English sixty five, Telugu seventy three, math mathematics eighty nine. Very good, very good. మా బాబుకి అన్నింటిలోనూ ఫస్ట్ మార్కులే. బంగారు బాబు, విజయ్ బాబు. మొదలుపెట్టినా మొదలుపెట్టు. Very good. తమ్ముడు, తమ్ముడు.
ఏమన్నా అన్నయ్య?
ఎల్లుండి బాబు పుట్టినరోజు. ఎనిమిది సంవత్సరాల తర్వాత మన ఇంట్లో మొదటిసారిగా జరిగే పండుగ. చాలా ఘనంగా మన అంతస్తు తగ్గట్టుగా జరిపించాలి.
అలా అన్నయ్య.
మరదలెక్కడా?
పంకజం, అన్నయ్య చూస్తున్నారే. పంకజం
చూడమ్మా, ఈ ఇంటికి ఆడదిక్కు నువ్వే. బాబుకు తల్లి లేని లోటు కనిపించకుండా ఆ శుభకార్యం నీ చేతుల మీదుగా జరిపించాలి.
అలాగే అలాగే బావగారు.
సరే అన్నయ్య, త్వరగా పద.
సావిత్రి, ఈరోజు బాబు పుట్టినరోజు. నీ ప్రేమకు అనురాగానికి వాడు నోచుకోలేదు. నిన్ను పోగొట్టుకున్న దురదృష్టవంతుడిగా నీవు లేని ఇంటికి తిరిగి వచ్చాడు. వాడు పది కాలాల పాటు చల్లగా ఉండాలని దీవించు సావిత్రి, దీవించు.
డాడీ, అమ్మ ఎక్కడా?
నీ పిలుపు అందని చోటు ఉంది బాబు. నువ్వు వెళ్ళిపోయావేమోనని తొందరపడి నీ కోసం వెళ్ళిపోయింది. ఆ రాజయ్య గనక నేను తీసుకెళ్లకుండా ఉంటే మీ అమ్మ బ్రతికుండేది. మీ అమ్మ మనకు దూరం కావడానికి కారణం ఆ రాజయ్యే బాబు. మీ అమ్మ మనకు దూరం కావడానికి కారణం ఆ రాజయ్యే బాబు. మీ అమ్మ మనకు దూరం కావడానికి కారణం ఆ రాజయ్యే బాబు. మీ అమ్మ మనకు దూరం కావడానికి కారణం ఆ రాజయ్యే బాబు. మీ అమ్మ మనకు దూరం కావడానికి కారణం ఆ రాజయ్యే బాబు. అమ్మ జ్ఞాపకానికి వచ్చిందా బాబు?
అమ్మ దూరమైన పరిస్థితి, అమ్మను దూరం చేసిన మనిషిని ఎలా మర్చిపోగలను నాన్నగారు?
It's all right Babu, it's all right.
నానా, అనవసరంగా రూపక నాకు పెళ్లి చేసి నా పని ఏదో నేను చూసుకుంటా.
రే, నీకు పెళ్ళ? నీకు పెళ్ళ?
ఏ
నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవరికీ పుట్టలేదురా.
ఏమిటండి ఇంత అందగాన్ని పట్టుకొని ఇన్ని మాటలు అంటారా?
అమ్మ అక్కగారి కోరికలు పుట్టాడు.
పోనీ నీ పోలిక నా హౌస్లో తిరగట్లేదుగా. అన్ని అన్ని ఇంకెంతకాలం అంటాడు? రెండేళ్ళు అంటాడు, తర్వాత పోతాడు.
అలా అనకూడదమ్మా, తప్పు.
పోనీ ఫైవ్ ఇయర్స్ ఉంటా. నాన్న మర్యాదగా చెప్తున్నా, పెళ్లి చేసావా సరే, లేదా నేనే నీకు పెళ్లి చేయవలసి వస్తుంది.
పెళ్లి చేస్తారా? నిన్ను కన్నా ఈ తండ్రికే పెళ్లి చేసేంత వాడయ్యావరా? పక్కన తండ్రిని పెట్టుకున్నంత మాట్లాడతావట్రా?
నాన్న, నేను నీకు పుట్టచ్చు, కానీ నువ్వు మాత్రం నాకు పుట్టలే. రెండు వారాల టైం. అనయా, విదేశాల్లో విస్కీ తాగి వాళ్ళ కోసం రోడ్డు పక్కని కుళాయిలు పెట్టి ఇలా పోస్తా నిజమేనా?
బడుద్దాయ్, వాళ్ళు మళ్ళాంటి మనుషులేరా?
మనుషుల తర్వాత మజాగా బతకాలి, ఆ రహస్యం వాళ్ళకి తెలుసు. సరే, ఫారిన్ చుట్టుంటే వాడే
నేను సిగరెట్ తాగరా నీకు తెలీదా?
పోనీ క్యాబరా డాన్సులు అవి ఎట్లాంటి?
No no no, I'm not interested. I never went there, not at all.
పోనీ సెక్స్ సినిమాలు ఏమన్నా చూసా?
ఎలా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఇష్టం లేదని చెప్పలా? స్టూపిడ్
బాగానే ఉంది. ఇదేదో నేనే విదేశాల నుంచి వచ్చినట్టు, నువ్వు మైలవరం నుంచి వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ గా ఫీల్ అవుతున్నాను.
ఇడియట్, మనం విదేశాలకు వెళ్ళేది వాళ్ళ మంచి నేర్చుకోవడానికి కానీ వాళ్ళ చెడు నేర్చుకోవడానికి కాదురా, తెలుసుకో.
సరే సర్లే, కారాపు దిగి ట్యాక్సీలో ఇంటికి వెళ్ళిపోవడం, నాకు వేరే పనులు ఉన్నాయి, వెళ్దాం.
నోరు మూసు కూర్చో, అరిచావు డొక్క జిచ్చేస్తారు ఎవరు.
కూర్చోవాలా? నిమ్మగా తెలుసుకున్నా.
నన్నెవరో తరుముకొస్తున్నారు, ప్లీజ్ హెల్ప్ మీ. అదిగో.
నీకేం భయం లేదు, don't worry, don't worry. How many times did I tell you I love you so much? I love you so much. అవును, నీ అడ్రస్ ఏంటి baby? Your address please. Hmm? Oh, How nice.
పిల్ల. అయ్యో హెల్ప్ మీ!
ఏయ్, ఎవరు నువ్వు?
అయ్యో హెల్ప్ మీ!
వదులు, వదులు, వదలమంటుంటే.
హెల్ప్ మీ అండి! అయ్యో ఎవడో చింపాంజీ గాడు ఎలా వస్తున్నాడు చూడండి.
ఏమిటిది?
హెల్ప్ మీ, నన్ను కాల్ చేయకూడదు.
ఎవరు నువ్వు?
హెల్ప్ మీ అండి. కాసేపు హెల్ప్ మీగా ఉండండి.
వదలమంటుంటే
ఎవరన్నా రే వదలరా, రే ఎవరన్నా
కాసేపు నా పేరు నా పేరండి. ఏమో ఈ తుపాకీ ఉంటే పేలిపోతుంది.
రే వదలరా, వదలరా, వదలు.
నేను వదలను, నేను వదలను, మీరు కాలుతుంటారు. నేను వదలను, నేను వదలను, నేను వదలను.
నల్లి ఎవరు వదలరా.
ఎవడో పిచ్చివాళ్ళ ఉన్నాడన్నయ్య, దారి కట్టం పడి నన్ను ఖర్చుకున్నాడు. పైగా నువ్వు చింపాంజీవట.
అరే బద్మాష్, నన్ను చింపాంజీ అంటావరా?
చచ్చా, మీరు చింపాంజీ గారు కాదు, మీరు బద్మాష్ గారు.
నిన్ను వదలరా. రే వదలరా, నిన్ను కాల్ చేస్తాను.
అయ్యో నేను వదలండి, అందరూ ఫ్యామిలీ లేని వాళ్ళు, మీరే రక్షించుకోవాలి నన్ను.
వదలు, వదలు, వదలరా. రే ఈసారి నా చెల్లి మీద పడ్డావా కాల్ చేస్తాను.
అయ్యో అయ్యో అయ్యో, కాసేపు హెల్ప్ మీ
వదలు. అరే
మీరే హెల్ప్ చేయాలి. ఎప్పటికైనా మీరు తల్లి అవుతారు. నన్ను మీరే కాపాడాలి. నన్ను కాపాడాలి.
హలో, ఈసారి ఇద్దరు వస్తున్నారే. Good, come on. I see. Once upon a time there was a king and queen. Uh, They loved each other so much that they never fell apart. A B C D E F G H I J K L M N O P Q R S T U V W. Y Y Y. Hello, నా పేరు విజయ్ అండి.
నన్నేం చేయమంటారు?
చూడండి, మిమ్మల్ని ఒకసారి కాదు రెండు సార్లు కాపాడాను. నా పేరు చెప్పిన తర్వాత మీ పేరు అడగటం మర్యాద, కానీ నా పేరు విన్న తర్వాత కూడా మీ పేరు చెప్పకపోవడం చూశారు, వెరీ బ్యాడ్ మేనర్స్.
నా పేరు సంధ్య.
హా, what a jolly good name, heart congratulation. ఏమండి, నా thanks చెప్పరా?
Thanks ఎందుకు?
ఏ ఎందుకంటే ఎత్తుకుపోయే వాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని కాపాడినందుకు.
My God, వాళ్ళెవరో తెలుసా? నన్నెవ్వరూ ఎత్తుకుపోకుండా కాపలా కాసే నా బాడీ గార్డ్స్ మా గ్రాండ్ మదర్ ఏర్పాటు చేసింది.
What a joke, what a joke.
Correct, వాళ్ళని జోక్ చేయాలని నేను ఈ పని చేస్తున్నాను. డైలీ ఇదే నా హాబీ. బాయ్.
హాబీయా baby, my dear Bobby.
My God,
అయ్యో, లేవండి. ఎటువైపు వెళ్ళాలండి మీరు?
మేనుగట్టు పోవాలమ్మా.
మెయిన్ గేట్ అటువైపు కాదండి, ఇటువైపు.
అరే సవరాలు బాగానే ఉన్నాయి, దేనికైనా ఉపయోగపడతాయి. చింపాంజీ చెప్తా నీ సంగతి. గుడ్డివాడు గుడ్డివాడు బాబోయ్, నా కర్ర నాకు ఇచ్చేయండి బాబు.
దెబ్బ ఏమైనా తగిలిందండి?
దెబ్బ తగిలినా పర్లేదు అనుకోండి, నా కర్ర అండి.
ఇదిగోండి మీ కర్ర.
ఏదండి అది?
మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
ఇలా
అది కాదండి, ఎక్కడికి వెళ్ళాలండి మీరు?
ఏనండి, ఎక్కడికి వెళ్ళాలబ్బా? మర్చిపోయానండి.
పోనీ మీ గుర్తులు ఏమైనా తెలుసా అండి?
కొంచెం తెలుసండి. అదేనండి, ఏదో చిన్నప్పటి నుంచి చింపాంజీలాగా ఇలా మా ఇంటి చుట్టూ తిరిగి ఉండేవాడు. ఆయనకి మంచి అందమైన చెల్లాయి కూడా ఉంది. అదే గుర్తండి.
అయితే అడ్రస్ నాకు తెలుసులేండి, నేను తీసుకెళ్తాను రండి.
నేను నేను రాలేను కదండి, కొంచెం నీరసంగా ఉంది. మీరు మాట కూర్చుంటారా?
నువ్వా?
నల్లి, నేను బల్లిని. నాని, నేను పట్టుబట్టాను, ఉడుము పట్టే.
ఎవరైనా చూస్తారండి.
అమ్మా, దారిలోకి వచ్చి కొంచెం అచ్చుకుచ్చి కుచ్చి కుచ్చి అచ్చుకుచ్చి అమ్మా అచ్చుకుచ్చి.
రే ఆగరా ఆగరా రే, నువ్వు నిన్ను రే నిన్ను ఏం
మీరు పరిగెత్తకండి, బాగుండదు. అందరూ చూస్తుంటూ పరిగెత్తడం బాగుండదు, బాగుండదు.
రే ఆగరా రే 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 మళ్ళీ అడ్డుపడతా రే రే నిన్ను కాల్ చేస్తాను రే.
ఏమని పరిగెత్తండి, మీకు ఆయుధం వస్తుంది, నేను చెప్తున్నా ఉన్నాను.
అమ్మో ఆగు అమ్మో రే నిన్ను కొడతా రే రే నిన్ను కాల్చేస్తాను రే.
అమ్మ చూచి అంతే, మీరు పరిగెత్తకండి. నమస్కారం అండి. అంతే, చింపాంజీ చింపాంజీ.
బాబీ, మన హాబీ స్టార్ట్ చేద్దాం.
అంటే
అంటే ఏంటో తర్వాత చెప్తాను. First get into the car, get into the car, please be quiet, get in.
Leave me! You stupid! Leave me, I say! Leave me! Oh, you! Hey, you! Where are you taking me? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
Suspense, damn suspense. చూడు Bobby, hi baby, don't worry, don't worry.
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నువ్వు బయలుదేరిన చోటికి, నీకు భయం లేని చోటికి. Come on look, sweet home.
మమ్మల్ని తప్పించుకోలేక పెద్ద రక్షించే పోజు పెట్టి మా బంగ్లాకే కారు మళ్ళిస్తావా?
నోరు మీద గవ్వ. నేను తప్పించుకోదలుచుకుంటే మీరందరూ ఈ పాటికే తల అవుతారేవారు.
ఏంట్రా కూర్చో, వీడిని బాగా తన్నండ్రా.
అంకుల్ అంకుల్, నా మాట వినండి.